Hallelujah, hallelujah.
ఆయన చూపిస్తున్న ఆ కృప చాలా గొప్పది ప్రేమ దేవుని వల్ల. ఎందుకంటే ఆయన కృప లేకపోతే మనము జీవించలేమండి. ఆయన కృప లేకపోతే మనం నడవలేము ప్రియమైన దేవుని వల్ల. ఆయన కృప లేకపోతే మన జీవితం వ్యర్థం. కాబట్టి ఈ నవంబర్ మాసంలో 30వ తారీఖు శనివారం ఎక్కువజామునే లేచి దేవుని పాద సన్నిధిలో మనం ఉండి ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధించగలుగుతున్నామనంటే ఆయన మన పట్ల చూపిస్తున్న గొప్ప కృప. ఏమిచ్చిన ఆయన మనము తీర్చలేము, కానీ మనం ఆయనను సంతోషపెట్టే పని చేస్తే ఆయన ఆనందపడతాడు. కాబట్టి అందరూ కూడా ఈ సంవత్సర కాలం అంటే నిజంగా 11 నెలలు మన ముందు పూర్తయిపోతున్నాయి. ఈ రోజుతో 2024లో 11 నెలలు, ఒక్క నెల మాత్రమే ఉందంటే మరి దేవుడు ఎంతో గొప్ప కృపను చూపించి మనం నడిపించాడండి. కాబట్టి ప్రార్థన చేసుకుని ఈరోజు దేవుడు మనతో మరి ఏం మాట్లాడాలని ఆయన అనుకున్నారో ఆ మాటను బహుజాగ్రత్తగా వినడానికి సిద్ధపడి ప్రార్థన చేసుకుందాము. అందరూ కూడా తల వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా కూడా చక్కగా కాపాడి చక్కటి నిద్రను అనుగ్రహించి మళ్ళా ఎక్కుజామునే మరుసటి రోజు ఎక్కుజామునే లేచి నీ పాద సన్నిధిలో తండ్రి ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప కృపకే వందనాలు తండ్రి. అలాగే నాయన, విదేశాల్లో స్వదేశంలో ఉండే బిడ్డలు తండ్రి, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న నా ఆత్మీయ సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకొని ఆరోగ్యమిచ్చి బలమిచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించండి. ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో బిడ్డలు, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలకు కూడా ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశించడమే కాకుండా వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి.
ఆయన అనేక మంది చీకటిలో ఉన్నారు తండ్రి, వారిని నాయన నీ వెలుగులోనికి తీసుకురాగలిగే సామర్థ్యము, ధ్యానము, జ్ఞానము మాకు దయచేయండి. మరి ముఖ్యంగా ఆకలితో ఉన్న వారికి ఆహారము, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అధైర్యం ఉన్న వారికి ధైర్యమును, అనారోగ్యం ఉన్న వారికి ఆరోగ్యమును దయచేయమని తండ్రి ఆయన నీ బంగారు పాదం బట్టి బ్రతిమాలుతూ అడుగుతూ ఉన్నాను తండ్రి. అలాగే ఇప్పుడు వాక్యం ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనము అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొక్కసారి మా ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని చాలా జాగ్రత్తగా మనం సద్వినియోగం చేసుకుందాము. ఎందుకంటే ఆయన మాట మనకు వినబడుతుంది అన్నప్పుడు మనకు చాలా ఆనందము, చాలా సంతోషం. నిజంగా ఎక్కువజామునే, ఉదయకాల సమయమునే, ఇంకా తెల్లవారు మునిపే ఆయన సన్నిధిలో ఉండడం అంత ధన్యత మరి ఏది లేదండి, మరి ఏది కూడా ఉండదు, మరి ఏది కూడా ఉండదు. కాబట్టి నిజంగా ఆ ధన్యత దేవుడు మనకి ఇస్తున్నాడు కనుక ఏమిచ్చినా ఆయన మనము తెచ్చలేము. త్వరగా మన పాటలోకి వెళ్ళిపోదాము. దేవుడు మనం నేర్చుకుంటున్న అమూల్యమైన మాటలను ఫలిస్తూ అనేక మందిని ప్రార్థన పరులుగా మార్చడానికి కారణమవుతుంది ఈ ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్య. మళ్ళీ చెప్తున్నాను, ఈ మాటలు వినేవాళ్ళు కొద్ది మంది ఉన్నప్పటికీ కూడా ఆ కొద్ది మంది కూడా ఆధ్యాత్మికంగా చాలా ప్రార్థనలో ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి కారణమవుతుంది. ఎప్పుడూ ప్రార్థన చేయని వారు ఒక 5 నిమిషాలు, ఎక్కువ అంటే అరగంట అంతే, అంతమించి ప్రార్థన చేయలేని వారు కూడా ఈరోజు రోజుకి 2-3 గంటలు ప్రార్థన చేయగలుగుతున్నారు. సంఘాల కొరకు ప్రార్థన చేస్తున్నారు, అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నారు, అనారోగ్యాలతో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. పాపపు ఊబిలో నలిగిపోతున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. చీకటిలో అంధకార యొక్క శక్తులకు బంధింపబడిన వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. రోజు ప్రార్థనా పరులుగా అనేకులు మారడానికి కారణం మనం అవుతున్నాం కొంతమందికి. అంటే దేవుడు మనల్ని వాడుకుంటున్నాడు, ఓకేనా? కాబట్టి దేవుడు వాడుకునే అర్హమైన పాత్రగా మనం ఉండాలి. కొన్ని వేల మంది మనం వెంబడించినప్పటికీ కూడా వాళ్ళలో మారు మనసు లేకపోతే అది వ్యర్థమని దేవుడు అంటున్నాడండి. కొన్ని లక్షల మందిని ఫాలో అయినా వారిలో ప్రార్థన చేయుతూ లేకుండా, దేవునికి నచ్చినది చేయకుండా, దేవుడు చెయ్యమన్నది చేయకుండా, దేవుడు ఇచ్చిన ఆజ్ఞను పాటించకుండా కోట్ల మంది వెంబడించిన కూడా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. కాబట్టి చిన్నవారమే మనం బహుజాగ్రత్త కలిగి బ్రతకాలి అంటున్నాను. నీ జీవితంలో నీవు ఈ భూమి మీద ఏమి చేసి చచ్చిపోవాలి అనేది గుర్తెరగాలంటున్నాను. నువ్వు శాశ్వతమా? నిత్యము ఉంటావా? యుగయుగములు ఉంటావా? ఈ భూమి మీద ఉండవు కదా. ఏదో ఒక రోజు మనం ఏమవుతామంటే ఏదో ఒక రోజు చచ్చిపోతాం. చచ్చిపోయే నువ్వు లేదా నేను, మనం కోపాలు, ద్వేషాలు, లేకపోతే కక్షలు, ఇవన్నీ మనకి వేస్ట్, వృధా, వ్యర్థం. అందుకే చెప్తున్నాడు, నీవు కలిగి ఉన్న దాన్ని బట్టి తృప్తి పడు, ఉన్నదాన్ని బట్టి దేవుని స్తుతించు, ఉన్నదాన్ని బట్టి దేవుని ఘనపరచు, ఉన్నదాన్ని బట్టి దేవుని మహిమపరచు. లేని వాటి గురించి నువ్వు ఆశపడకయ్యా అంటున్నాడు. ఇంకా బాగా చెప్పాలంటే ఉన్న దాంట్లోంచి నువ్వు దేవుణ్ణి మహిమపరచాలి, ఉన్న దాంట్లోంచి దేవుణ్ణి ఘనపరచాలి అంటున్నాడు. ఈ విషయాలన్నింటినీ మనం జాగ్రత్తగా పరిశీలన చేసినప్పుడు ఇంకా ఉన్నతమైన స్థితికి నువ్వు వెళ్ళాలన్నా, నీ కుటుంబం వెళ్ళాలన్నా, నీ బిడ్డలు వెళ్ళాలన్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు దేవునికి లొంగిపోవాలి. నువ్వు దేవుని మాట వినాలి. అందుకే దేవుడు అనేకుల కొరకు ప్రార్థన చేయండి. నిన్నటి దినాలు మనం నీ మీద నిందలు వేసే వారి కొరకు ప్రార్థన చేస్తున్నావా అన్న అంశంలో మాట్లాడుకున్నాం. దేవుడు మనతో మాట్లాడాడు. నిన్ను బాధ పెట్టే వారి కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నిన్ను అవమానపరిచే వారి కొరకు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన ఎవరి కొరకు చేయాలి? ప్రార్థన ఎలా చేయాలి? ప్రార్థనలో మనం గొప్పగా ముందుకి వెళ్ళాలంటే ఎలాంటి సహాయం మనకు కావాలి? ఇవన్నీ నేర్చుకుంటూ వస్తున్నాం మనం. ఎందుకంటే ప్రార్థన ప్రాముఖ్యం, ప్రార్థన లేని జీవితము వ్యర్థం. మళ్ళీ చెప్తున్నాను, ప్రార్థన ప్రాముఖ్యము, ప్రార్థన లేని జీవితము వ్యర్థము. నువ్వు ఎంత గొప్పగా వాక్యం చదివేసినా ఆ వాక్యం నీకు అర్థం కావాలి అని అంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చెయ్యకే వాక్యాన్ని గొప్పగా చదివే వాళ్ళు ఉన్నారు, వారు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. చాలా మంది ఉన్నారు కదా మనకు తెలిసిన పెద్ద పెద్ద వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, అనర్గళంగా మాట్లాడేసేవాళ్ళు. వాళ్ళు బైబిల్ చక్కగా చదువుతారు. బైబిల్ రిఫరెన్స్ తెరవకుండా, బైబిల్ తెరవకుండా ఎక్కడ ఏదుందో క్లియర్గా మాట్లాడతారు. కానీ వారికి వాక్యం అర్థం కాలేదే. చదువుతారు వాళ్ళు, బైబిల్ తీయకుండా ఎక్కడ ఏముందో అవన్నీ టక్క టక్క చెప్పగలరు, చదవగలరు. కానీ అర్థం చేసుకోలేరు. కారణం ఏంటి చెప్పమంటారా? వాళ్ళు ప్రార్థన చేయరు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడని, ఆయన పరలోకము నుంచి భూమి మీదకి మన పాపాలు తీయడానికి వచ్చాడని, ఆయన తప్ప వేరొకడు లేడని వారు నమ్మరు. ప్రార్థన నమ్మరు. వారు ప్రార్థన చేస్తారు చెప్పండి, చేయరు. ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుందా? అర్థం కాదు. చెప్పగలరు. నీకంటే నాకంటే ఇప్పుడు క్రైస్తవ్యంలో గొప్ప గొప్ప బోధకులు అనుకుంటున్న వారికంటే కూడా వాళ్ళు గొప్పగా చెప్పగలరు. కానీ ఆ మాటలు వారికి అర్థము కావు, అర్థం చేసుకోలేకపోతున్నారు.
ఎప్పుడైతే విశ్వసించి చదవడం మొదలు పెడతారో, ఎప్పుడైతే వచ్చి రాని ప్రార్థనతో ప్రార్థన చేస్తూ చదవడం మొదలు పెడతారో, అప్పుడు ఆ మాటలు అందుకుంటాయి, ఆ మాట హృదయంలో వెళ్తాయి. అందుకే హెబ్రీ పత్రిక 4:12 అన్న మాట ఎప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉంటారు. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైనది, బలము కలిగినది, అది రెండంచులుగా ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి నీ ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూర్చు, నీ హృదయం యొక్క ప్రతి తలంపులను శోధించేది దేవుని వాక్యం. దేవుని వాక్యం. ఆ వాక్యం అర్థం కావాలంటే సామాన్యమైన విషయం కాదు ప్రేమ దేవుని వల్ల, పరిశుద్ధాత్మ యొక్క సహాయం కావాలి, ప్రార్థన జీవితం కావాలి. ఓకేనా? రైట్. ఇప్పుడు నిందలు వేసేవారి కొరకు, నిన్ను అవమానపరిచే వారి కొరకు ప్రార్థన చెయ్యాలి అంటే మనం యోబు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు యోబు గారి దగ్గరికి వచ్చారట ప్రార్థన చేయమని. ఎవరి దగ్గరికి వచ్చారట? ఎవరు? స్నేహితులు. ఎందుకు యోబు గారి దగ్గరికి ఎందుకు వెళ్ళారు ప్రార్థన చేయమని? ఈ విషయం తెలిసే ముందుగా యోబు గారిని చాలా మాటలు అన్నారు. యోబు గారిని చాలా మాటలు అన్నారండి. యోబు గారిని ఎవరు? స్నేహితులు. ఇంతకీ యోబు గారిని ఎలాంటి ఎలాంటి మాటలు అన్నారు అంటే, నువ్వేదో తప్పు చేసుంటావు, నువ్వేదో పాపం చేసుంటావు, నీవు దేవునికి వ్యతిరేకమైన పనేదో చేసుంటావు, నువ్వు చాలా దారుణంగా బ్రతుకుంటావు, అందుకే దేవుడు నిన్ను ఏం చేశాడు? ఏం చేశాడు? శిక్షించాడు. నీ పిల్లల్ని చంపేశాడు, నీకున్న ఆస్తిని పోగొట్టేశాడు. 4వ అధ్యాయం ఒకసారి చదువుతామని యోబు గ్రంథంలో చూడండి ఒకసారి ఎంతలా మాట్లాడారు. యోబు గ్రంథము 4వ అధ్యాయము ప్రారంభించారు. దానికి తేమానీయుడైన ఎలీఫాజు ఇలాగ ప్రత్యుత్తరమిచ్చెను, ఎవడైనా నీ సంగతి ఎత్తి నీతో మాట్లాడిన యెడల నీకు వ్యసనము కలుగునా? అయితే వాదింపక ఎవడు ఊరుకొనగలడు? అనేకులకు నీవు బుద్ధి నేర్పువాడవు, బలహీనమైన చేతులు బలపరచేవాడు. నీ మాటలు తొట్రిల్లు వారిని ఆదుకుని ఉండెను, కృంగిపోయిన మోకాళ్ళు గలవారిని నువ్వు బలపరిచితివి. అయితే ఇప్పుడు శ్రమ నీకు కలగగా నీవు దుఃఖాక్రాంతుడు అయితివి. ఒకప్పుడు బలపరిచేవాడివి, ఒకప్పుడు గొప్పవాడివి, ఇప్పుడు ఏమైపోయావట? దుఃఖాక్రాంతుడు అయిపోయావు.
అది నీకు తగులక నీవు కలవరపడుచున్నావు, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? నువ్వు భక్తి పరుడు అయితే నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? చెప్పుకుంటూ వచ్చి ఒక మాట అంటున్నాడు. మాట ఏంటంటే, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాగా జ్ఞాపకము చేసుకునుము, నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించునా? నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించునా? నిరపరాధి నశిస్తాడా? మంచి పనులు చేసేవాడు నశిస్తాడా? తర్వాత మనం చూద్దాం. యథార్థవంతులు ఎక్కడైనా నిర్మూలము అయ్యారా? నేను చూసినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దాన్ని కొయ్యుదురు. దేవుడు ఊదగా వారు నశించుదురు. ఆయన కోపాగ్ని శ్వాస వలన వారు లేకపోవుదురు. సింహ గర్జనయు గుర్ర కోర సింహము శబ్దము నిలిచిపోవును. కొదమ సింహముల వలె కోరలు విరిగిపోవును. ఎర లేనందున ఆడు సింహము నశించును, సింహ పిల్లలు చెల్ల చెదరగొట్టబడును. నాకు ఒక మాట రహస్యముగా తెలపబడును. నా చెవిలో ఒకడు గుసగుసలాడుచుండగా అది నాకు వినబడెను. గాఢ నిద్ర మనుషులకు వచ్చు సమయమును రాత్రి కాలమున పుట్టు తలంపులను అది కలిగెను. భయమును వణుకును నాకు కలిగెను. అందువలన ఎముకలన్నీ కదిలెను. ఒకని విశ్వాసము నా ముఖమును కొట్టగా నా శరీరములను పులకించెను. అది నిలబడగా దాని రూపము నేను గుర్తుపట్టలేకపోతిని. ఎలా చదువుకుంటూ చదువుకుంటూ చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తే 20 వచనం అంటాడు, ఉదయం మొదలుకొని సాయంత్రం కాలం ఉండేవారు బద్దలైపోవుదురు, ఎన్నిక లేని వారు సదాకాలము నాశనమవుదురు. ఇలా ఈ మాటలన్నీ కూడా చెబుతున్నప్పుడండి చాలా యోబు గారిని బాధిస్తుంది. ఈ స్నేహితుడు ఇలా చదువుకుంటూ చదువుకుంటూ ముందుకు వెళ్ళగలిగింది ప్రేమ దేవుని వల్ల ఎన్నో మాటలు, నువ్వేదో తప్పు చేస్తుంటావు, నువ్వేదో పాపం చేస్తుంటావు, కాబట్టి నీ మీదకి శిక్ష వచ్చింది.
అని వాళ్ళు ఎంతగానో యోబుని బాధ పెడుతూ, యోబుని నీకు శిక్ష దేవుడే రప్పించాడు, దేవుడే నిన్ను ఇంతటి దారుణ స్థితికి తీసుకొచ్చాడు, నువ్వేం తప్పు చేసావు కాబట్టి తీసుకొచ్చాడు అంటున్నాడు, నువ్వేం తప్పు చేసావు కాబట్టి తీసుకొచ్చాడని ఈ అధ్యాయాల్లో చాలా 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 వారు అన్నట్టుగా మనకి అర్థమవుతుంది. తర్వాత చదవండి, చాలా చదివితే మీకు అర్థమవుతుంది. ఇవన్నీ అన్న తర్వాత ఇప్పుడు యోబు గారు దేవునితో బాగా కనెక్ట్ అయిపోయారు. ఆయనతో ఎక్కువ ఎక్కువ ప్రార్థన చేస్తారు, ఇంకా ఎక్కువగా ప్రార్థన చేస్తున్నాడు. అలా చేస్తూ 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 ఉండగా ఒక మాట అంటాడు 42వ కీర్తనలో 5వ వచనంలో ఏమంటాడంటే, యోబు గారు, వినికిడి చేత నిన్ను గురించిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కనులారా నిన్ను చూచుచున్నాను, కావున నన్ను నేను అసహించుకుని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుచున్నాను, యెహోవా పశ్చాత్తాపపడుచున్నాను అని యోబు గారు ప్రార్థన చేస్తే, అప్పుడు 7వ వచనంలో యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత ఆయన తేమానీయుడు ఎలీఫజు ఇలాగ సెలవిచ్చును అంటే తన స్నేహితులతో మాట్లాడుతున్న మాట నేను ఏదైనా చెప్పాలి మీకు. ఏమని మాట్లాడుతున్నారంటే, మీరు యోబు మాట్లాడినట్టుగా యుక్తమైనది మాట్లాడలేదు కనుక ఏమంటున్నాడు 7వ వచనం కింద, నా కోపము నీ మీదను నీ ఇద్దరి స్నేహితుల మీదను మండుచున్నది అంటున్నాడు. మండుచున్నది అంటున్నాడు. కోపం అంటే దేవునికి కోపం వచ్చింది ఎవరి మీద? స్నేహితుడు. నిజమే, మనం దేవునికి వ్యతిరేకంగా బ్రతికినా, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడినా దేవుడికి కోపం వస్తుంది. దేవుడు ఎందుకు కోపపడుతున్నాడు అంటే, ముందు నీ యొక్క పనులు ఎలా ఉన్నాయి, నీ క్రియలు ఎలా ఉన్నాయి. ఇప్పుడు యోబు స్నేహితుల మీద దేవుడు కోపపడడానికి గల కారణాలు ఏంటి? ఒక పక్క యోబు నిందిస్తున్నాడు, తప్పు చేసావు, తప్పు చేసావు, తప్పు చేసావు, బాధలో ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, అన్ని పోగొట్టుకున్నాడు, భార్య కూడా వదిలిపోయింది, అన్నయ్యలు రావట్లేదు, తమ్ముడు రావట్లేదు, అక్కలు రావట్లేదు, చెల్లెలు రావట్లేదు, ఎవరు రావట్లేదు, బంధువులు చాలా మంది ఉన్నారండి, ఆయనకి పరిచయస్తులు చాలా మంది ఉన్నారు యోబు గారికి. ఏ ఒక్కడు రావట్లేదు. ఏ ఒక్కడు రాని ఆ సమయంలో, ఏ ఒక్కడు పట్టించుకున్న సమయంలో స్నేహితులు వచ్చారు, మంచిదే. స్నేహితులు వచ్చారు, యోబు యొక్క పరిస్థితి చూసి బాధపడ్డారు, ఏడ్చారు, కొన్ని దినాలు ఏడ్చారు కూడా రాయబడుతుంది 3వ అధ్యాయంలో. అంటే అంత బాధపడ్డ వీళ్ళు తన బాధ అర్థం చేసుకోవాలిగా.
తన బాధ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవడం మానేసి నువ్వేదో తప్పు చేసావు, నువ్వేదో పొరపాటు చేసావు, దేవుని వ్యతిరేకంగా బ్రతికావు కాబట్టి నీకు శిక్ష. భార్య వదిలిపోయినా, పిల్లలు చచ్చిపోయినా, ఆస్తి పోయినా, ఏం పోయినా కారణం ఏంటంటే నువ్వేదో తప్పు చేసావు అని నిందించి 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 చాలా చాలా బాధ పెట్టేశారండి యోబు గారు. నువ్వు ఇలా చేసావు కాబట్టి దేవుడు శిక్ష అర్పించేశాడు. నువ్వు చూస్తుండగానే అన్నీ కోల్పోయావు, ఆరోగ్యాన్ని కూడా కోల్పోయావు. ఇదిగో గొప్ప ఊజు దేశంలోనే గొప్ప ధనవంతుడిగా ఉండవలసిన నీవు నడి రోడ్డు మీద నేల మీద పడి దుమ్ము పోసుకుని కూర్చుండిపోయే స్థితికి వచ్చేసావంటే కారణం ఏంటంటే నువ్వు తప్పు చేసావు. యోబుని చాలా నిందించారండి వాళ్ళు, చాలా బాధ పెట్టారండి, చాలా బాధ పెట్టారు, చాలా బాధ పెట్టారు. ఎవరు లేకన్నప్పుడు వారికి మనం ఏదో ఒక మాట చెప్పి బలపరచాలి. వారు కృంగిపోతున్నప్పుడు, వారు బలహీనమైపోయినప్పుడు, వారు బాధపడుతున్నప్పుడు, అన్ని కోల్పోయినప్పుడు నేనున్నాను అని వెళ్ళే వాడిగా నువ్వు ఉండాలి. నిజమండి, నాడు బంధువులు కానీ స్నేహితులు కానీ వారి కష్టంలో ఉంటే వెళ్ళలేదు. చాలా మంది వెళ్ళారండి, ఎక్కడో కొంతమంది ఉంటారు తప్ప. కానీ కొడుకే రాడని తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటేనండి, అది కొడుకే రాడు. కానీ కూతురే రాదు బాధపడుతుంటే, తండ్రి బాధపడుతూ ఉన్నప్పుడు తండ్రి ఎందుకు బాధపడుతున్నాడు అని ఆ బాధ తీర్చాలని ఆలోచన కూతురు కూడా ఉండదండి. అందరికి కాదు కొందరికి. కొడుకులు కూడా ఉండదండి, అందరికి కాదు కొందరికి. కోడలు కూడా ఉండదండి, అందరికి కాదు కొందరికి. అల్లుళ్ళు కూడా ఉండదు, అందరికి కాదు కొందరికి. అందరినీ నేను అనట్లేదు, ఎందుకంటే మంచి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ క్రైస్తవ్యంలో కూడా చెడ్డవారు కూడా ఉన్నారు. యోబు గారిని ఎవరు పట్టించుకోలేదు, యోబు గారి దగ్గరికి ఎవరు రాలేదు. ప్రియమైన దేవుని వారు ఎవరు రాలేదు. అలాంటి స్థితిలో స్నేహితులు వచ్చారు. స్నేహితులన్నా బలపరుస్తారు అనుకుంటే స్నేహితులు కూడా ఆయన ఏం చేస్తున్నారట? బలహీనపరుస్తున్నారు. ఆయన చాలా బాధపెడుతున్నారు, చాలా బాధపెడుతున్నారు. మళ్ళీ అడుగుతున్నాను, కష్టంలో ఉన్న సహోదరుని బలపరుస్తున్నావా? బలపరుస్తున్నావా? ఒకసారి మీరు ఆలోచించండి. ఇక్కడ వీళ్ళు బలపరచట్లేదండి, వీళ్ళకి అధైర్యపరుస్తున్నారు, బలహీనపరుస్తున్నారు, అవమానిస్తున్నారు, నిందలు వేస్తున్నారు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలా ఉన్నావు? నీ స్నేహితుడు బలహీనపడితే బలపరుస్తున్నావా, ఇంకా బలహీనపరుస్తున్నావా? నీ కుటుంబంలో నీ సహోదరుడు బలహీనంలో ఉంటే నువ్వు బలపరుస్తున్నావా, ఇంకా బలహీనపరుస్తున్నావా? సపోర్ట్ చేస్తున్నావా, వెళ్తున్నావా? అసలు ఆలోచించండి నా సహోదరి సహోదరులారా. కష్టంలో ఉన్న సహోదరుడికి నువ్వు బలహీనుడిగా ఉన్న సహోదరుని బలపరుస్తున్నావా, బలహీనపరుస్తున్నావా? ఒకసారి మీరు ఆలోచించండి. యోబు స్నేహితులైతే బలహీన, యోబు స్నేహితులైతే ఆయన మీద నిందలు మోపడం స్టార్ట్ చేశారు. కాబట్టి మీరు ఎలా ఉన్నారో ఒక్కసారి రాత్రి వేళ కాలం వేకువజామున ఆలోచించడం మొదలు పెట్టండి. రేపు ఇంకిన్ని మాటలు వాళ్ళు అన్నారు, ఆ మాటలను ఎలా తట్టుకున్నాడో యోబు గారి జీవితంలో చూద్దాం. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధ శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతులు స్తోత్రములు. నిజమే నాయన, యోబు గారి జీవితంలో ఎన్నో ఎన్నో ఎన్నెన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు అయినప్పటికీ యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని యెహోవా నామానికి మహిమ కలుగును గాక అని ప్రార్థించాడు. నిజమే, మా జీవితంలో మేము కూడా ఎలా ఉన్నాము ఒక్కసారి మాకు మీ పరిశీలన చేసుకుంటే మీరు మహిమపరిచే బిడ్డలు కానీ ఘనపరిచే బిడ్డలు కానీ ఉండడం అయితే మీరు సహాయం చేయమని మా కొరకు రాని యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మల నుండి సావాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఎక్కువ మిమ్మల్ని కలుసుకుందాము. అంతవరకు ఈ నెలంతా కూడా దేవుడు కాపాడాడు కనుక అందరూ కూడా దేవుణ్ణి స్తుతించండి, దేవుని మహిమపరచండి. అలాగే ఈరోజు చాలా మందిరాల్లో ఆన్లైన్ ప్రేయర్ ఉంటుంది, ప్రార్థనలు ఉంటాయి. మీరు వీలైన ప్రతి ఒక్కరు కూడా వెళ్ళడానికి ప్రయత్నించేయండి. నెలంతా దేవుడు కాపాడాడు కాబట్టి ఆయనకి ఘనత మహిమ తెచ్చే విధంగా మీ జీవితాలు. మన